Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము రెడ్ సాయిల్ మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలోనే ప్రొవైడ్ చేశాను, ఓకేనా? చూసిన తర్వాత కాంటాక్ట్ చేయండి. అది కూడా సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము village to village running road bit ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డు బిట్టుకు, ఓకేనా, రెడ్ సాయిల్ మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది. మనకి ఇది ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డుకి ఫస్ట్ బిట్టు, మూడు వందల యాభై ఫీట్లు రోడ్డు ఫేసింగ్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ఎనిమిది కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే రోడ్ నుంచి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓన్లీ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటున్నాయి, అలాగే ల్యాండ్ పర్చేజ్ చేసే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, మన ఛానల్ ఫస్ట్ టైం మన వీడియోలు చూస్తున్నారో, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. అలాగే మీకు ఇది యూజ్ అవుతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి friends. Thank you thank you for watching this video.